హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel Ayesha's Kitchen & Vlogs. ఈరోజు అయితే వేడి వేడి అన్నంలో ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ నెయ్యి వేసుకొని మంచిగా అప్పటికప్పుడే చేసుకున్న ఇన్స్టెంట్ పచ్చడి వేసుకుని తింటే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా బాగుంటుంది కదా. అసలు ఆ టేస్ట్ ఇప్పటికీ మర్చిపోలేమన్నమాట, అంత బాగుంటుంది. ఇన్స్టెంట్ tomatopachhadi చూపిస్తాను ఈరోజు. ఏమి కర్రీ చేయాలనిపించినప్పుడు, లేకపోతే ఏం కర్రీస్ తినాలనిపించినప్పుడు జస్ట్ ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. సరే అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ ఎర్రని పండిన గట్టి టమాటాలు తీసుకోవాలండి. తీసేసుకొని మంచిగా నీళ్ళలో కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచేయాలన్నమాట. తుడిచి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు తగలకూడదు. అప్పుడే మనకి ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో 2 to 3 tablespoons oil వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫస్ట్ ముందుగా కట్ చేసుకున్న టమాటో పీసెస్ ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసి ఒక 10-12 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేయాలండి. వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆల్రెడీ టమాటాస్లో వాటర్ వస్తుంది కాబట్టి ఇంకా వాటర్ అనేది వేయకూడదు మనం. చూసారు ఎంత వాటర్ వచ్చిందో. టమాటా మొత్తం కుక్ అయిపోవాలన్నమాట. టమాటా అనేది మెత్తగా ఉడికిపోవాలి. మనకు తెలిసిపోతుంది కదా మెత్తగా ఉడికిందో లేదో అనేది చూసుకోవాలి. మీకు పచ్చడి గట్టిగా కావాలంటే వాటర్ అనేది ఇంకొంచెం ఆవిరి పెట్టేయండి. లేదు పచ్చగా కావాలంటే ఈ స్టేజ్లో దించేసి కారం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఒక 2 స్పూన్స్, కారం ఒక 2 స్పూన్స్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇంకేముందండి, తాలింపు వేసేసుకోవాలి. కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. నేను జస్ట్ జీలకర్ర ఒకటే వేస్తానండి. వేసి కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 3-4 ఎండుమిర్చి కూడా వేసి బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి వెల్లుల్లిపాయలు. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంటుంది కదా, అది ఆ పోపులో వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. అసలు మనం తాలింపు వేసిన వాసనే అదిరిపోతుంది ఇల్లంతా అన్నమాట. ఆ వాసనకే కడుపు నిండిపోతుంది. నేను చెప్తుంటే కూడా నోట్లో నీరు ఊరుతుందండి, అంత బాగుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలా వేడి వేడి అన్నంలో మనం ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ నెయ్యి, ఇది నేను ఇంట్లోనే చేశానండి నెయ్యి. ఈ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. నెయ్యి వేసుకొని మంచి ఇన్స్టెంట్ వేడి వేడి పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది చూడండి, ఆహా, ఇంకా ఏ కర్రీస్ పనికి రావండి దీని ముందు.
ఆఖరికి చికెన్ మటన్ అయినా పనికిరాదు. సో చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ subscribe చేసుకోండి.